Welcome back. నా పేరు మురళి. ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో పిల్లలు ఇప్పుడు మనం ఈ స్కూల్లో ఆడేటప్పుడు లేదంటే మన ఇంటి దగ్గర ఆడేటప్పుడు మనము ఇమీడియట్లీ మనము హాస్పిటల్ తీసుకుని వెళ్ళలేం కాబట్టి అంతకుముందు మనం ఎలా ఫస్ట్ ఎయిడ్ చేయాలి అది ఈ పిల్లలకి చెప్పడము జరిగిందనమాట. ఫస్ట్ మనకి ఎక్కడైనా దెబ్బలు తగిలినప్పుడు ఆ బ్లడ్ ఆగలేదు అంటే బ్లడ్ కారుతూనే ఉంది. అట్లాంటి సందర్భంలో మనం ఏం చేయాలి? దీనికి మూడు పద్ధతులు ఉన్నదండి. ఒకటి లాస్ట్కి ఏమో ఒకటి నాలుగో పద్ధతి కూడా ఉన్నది, చెప్తాను నేను ఏంటంటే అనేది. డైరెక్టర్ ప్రెషరు, ఎలివేషను, pressure point. Next లాస్ట్లో టోర్నికెట్ అని ఉన్నదండి. డైరెక్టర్ ప్రెషరు డైరెక్టర్ ప్రెషర్ అంటే ఇప్పుడు ఏదైనా మనకి దెబ్బ తగిలినప్పుడు బ్లడ్ ఆగట్లేనప్పుడు ఆగనప్పుడు మనము ఏదైనా గాజ్ పీస్ అంటే ఒక కాటన్ తీసుకొని మనం ఆ బ్లడ్ పైన పెట్టాలి. అప్పటికీ ఆగలేదు. ప్రెషర్ పాయింట్ అంటే ఎక్కడ అంటే ఎలివేషన్. నెక్స్ట్ సెకండ్ది ఎలివేషన్ అంటే మన గుండె పైకి ఎత్తాలన్నమాట. ఎత్తేటప్పుడు ఏంటంటే మన గుండె నుంచే రక్తం అంతా ప్రసరణ అవుతుంది కాబట్టి కొంచెం ఆగే అవకాశం ఉండదు. అప్పటికీ ఆగలేదు. ఆ సందర్భంలో మనం ఏం చేయాలి? పెసర పాయింట్. ఇప్పుడు ఎందుకంటే మనకి ఇక్కడ చెయ్యి దగ్గర ఏదో ఉంటుంది పెసర పాయింట్ అంటే ఏ నరాలు ఉంటాయి, బ్రేక్ బ్రేకల్ అని ఉంటాయి చూడండి. చెయ్యి దగ్గర బ్రేకల్ అని ఉంటాయి. లేదంటే ఇంకా వేరే దగ్గర ఇది నెక్ దగ్గర అలాంటి వాడు అనుకో కెరడోల్ పర్సు పల్సులు ఇవన్నీ కూడా అంటే ఇప్పుడు బ్రేకల్ పర్సు మనం గట్టి పట్టామనుకోండి బ్లడ్ ఆగే కంపల్సరీ ఆగుతుందండి. అందుగురించే చూడండి బ్రేకల్ పర్సు దగ్గర మనం పట్టామనుకోండి బ్లడ్ ఆగే అవకాశం ఉంటుంది. అంతలోట మనం ఏంటంటే ఈ హాస్పిటల్కి వెళ్ళక ముందు కాటన్ పెట్టాలి. కాటన్ పైన మనము బ్యాండేజ్ తీసుకొని కింద నుంచి పైకి మనం బ్యాండేజ్ వేయాలండి. ఎప్పుడు కూడా పైనుంచి కిందకి వేయకూడదు బ్యాండేజ్, ఎందుకంటే అది వీడిపోయే అవకాశం ఉంది. అందుగురించి కింద నుంచి పైకి ఎక్కడైనా దెబ్బ తగిలిందంటే ఆ కింద నుంచి పైకి బ్యాండేజ్ వేస్తే బ్లడ్ ఆగే అవకాశం ఉంటుంది. మనం హాస్పిటల్కి వెళ్ళిన వారికి అంతా కట్టు వీడిపోదు అనమాట. నెక్స్ట్ నేను లాస్ట్ థాట్ చెప్పాను చూడండి, టోర్నికెట్ అంటే చెయ్యి కట్ అయిపోవడం కానీ లేకపోతే ఏలు కట్ అయిపోవడం, బ్లడ్ అంటే ఆగట్లేదు, విపరీతంగా వస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం ఒక తాడు తీసుకొని ఎక్కడైతే క్లట్ కట్ అయిందో ఎక్కువగా బ్లడ్ వేస్ట్ అవుతుంది ఆ ముందు భాగంలో కొంచెం తాడు తీసుకొని ఒక నట్టేసి, అదే కొంచెం సింపుల్గా ఒక నట్టేసి ఆ నట్టు పైన ఇంకొక నట్టేసి మధ్యలో కర్రో లేకపోతే పెన్న ఏది పెట్టి కొంచెం టైట్ చేయాలండి. ఫైవ్ మినిట్స్కి ఒకసారి టైట్ ఎక్కువ చేయకూడదు, అంటే నార్మల్గా టైట్ చేసి ఫైవ్ మినిట్స్కి ఒకసారి లూజ్ చేస్తుండాలి. ఎందుకంటే లేదంటే ఆ అవతల ఎక్కువగా మనం టైట్ చేసామనుకోండి అవతల ఉన్న సెల్స్ అన్నీ ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందు గురించి ఈ జాగ్రత్తలు తీసుకో.